ఆదిత్యకి కాళ్ళు రావటంతో ఆదిత్య అలాగే ఆనంది వాళ్ళిద్దరూ కూడా గుడికి వస్తారు. ఇక గుడికి వచ్చి ఆదిత్య ఆనంది వాళ్ళిద్దరూ కూడా నడుస్తూ చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సింహాద్రి పద్మమ్మ ఆదిత్యకి కాళ్ళు వచ్చి నడవటం చూసి వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక ఆదిత్యని చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఆనంది అయితే అమ్మ తిరిగి వచ్చినప్పుడు వస్తామని చెప్పి తనైతే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసి సింహాద్రి పద్మమ్మ చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న ఆనంది ఆదిత్య వాళ్ళైతే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ చిలకమ్మ అలాగే సీను వస్తారు. ఇక వాళ్ళు అలా రావటంతో అక్కడ ఉన్న దివ్య ఇలా అంటూ ఉంటుంది, అమ్మ అక్క ఎక్కడ ఉంది పెద్దమ్మ అని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న సింహాద్రి అయితే ఇప్పుడే అలా వెళ్ళారమ్మా ప్రదక్షిణాలు చేస్తున్నారని చెప్పి సింహాద్రి అంటాడు. దాంతో దివ్య అయితే సరే పెద్దనాన్న నేను బావగారి దగ్గరకు వెళ్ళిపోతానని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అది చూసి సీను అయితే చిలకమ్మ చిలకమ్మ ఆగు చిలకమ్మ, ఎక్కడికి పోతున్నావు చిలకమ్మ ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా నడుచుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి దివ్య అయితే పరిగెత్తుకుంటూ ఆదిత్య దగ్గరకు రావాలని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. దేవుడు తిరిగి కాళ్ళు ఇచ్చినందుకు ఆనంది అయితే ఆ శివయ్యకు చాలా మొక్కుకుంటూ ఉంటుంది. ఇక తన మొక్కులన్నీ తీర్చుకోవాలని తను అనుకుంటుంది. ఇంతలో దివ్య అయితే ఆదిత్య బావగారిని చూడడానికైతే అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక దివ్య ఆదిత్యని కలవనుందా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.